आपको मजबूत करने के लिए, सशक्त करने के लिए कर सकते हैं। और यही मन, मन लेकर ये जनहित पदयात्रा शुरू की गई है और हमारे प्रदेश कांग्रेस कमेटी ने इसका ऐलान किया। हम सभी अलग अलग पूरे प्रदेश में जाने का प्रयास करेंगे और आपके बीच में आकर आपकी बात को सुनने का काम करेंगे। बहुत बहुत धन्यवाद। जय हिंद, जय भारत, जय जगत।
Meenakshi నటరాజన్ గారికి తను మనకు దశ దిశ నిర్దేశం చేసి ఏ విధంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రథసారథి, ఒక క్రమశిక్షణ కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా జీవితం ప్రారంభించి విద్యార్థి దశ నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో ఉండి ఇందిరాగాంధీ గారి బాటలో నడుస్తూ, రాజీవ్ గాంధీ గారి బాటలో కూడా నడుస్తూ, మన రాహుల్ గాంధీ గారి బాటలో కూడా నడుస్తూ ఈ రోజు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షుడై రాష్ట్రంలో పేదలకు ఏ విధంగా భాగస్వామ్యం కలిగించాలి అధికారంలో అని నిరంతరం ప్రయత్నం చేస్తున్నటువంటి మన అధ్యక్షుడు మన మహేష్ కుమార్ గౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా మాట్లాడుతున్నాం.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. గౌరవనీయురాలు ఏఐసిసి తెలంగాణ ఇన్ఛార్జ్ సోదరిమణి Meenakshi నటరాజన్ గారు, గౌరవ మంత్రివర్యులు మీ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, గౌరవ మంత్రివర్యులు సురేఖ అక్క గారు, గౌరవ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దన ఆర్గనైజ్ చేసినటువంటి రామ్మోహన్ రెడ్డి గారు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, హరివర్ధన్ రెడ్డి గారు, సీనియర్ శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేలు నారాయణ రెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు, రాజ్ ఠాకూర్ గారు, ఎమ్మెల్సీ మా శంకర్ నాయక్ గారు, ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారు, హరకర వేణుగోపాల్ గారు, ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేసినటువంటి మా ఉపాధ్యక్షులు రామ్మోహన్ గారు, పర్ణికారెడ్డి గారు, కాంగ్రెస్ ప్రతి కార్యకర్త, కార్పొరేషన్ చైర్మన్లు చాలా మంది ఇక్కడికి వచ్చినారు. వారందరికీ మీ అందరికీ మనసుతో, నిండు మనసుతో నమస్కారాలు. ప్రభుత్వంలో ఉన్నారు కదా, పాదయాత్రలు ఎందుకుంటా ఉన్నారు? పెద్దలు శ్రీధర్ బాబు గారు చెప్పినట్టుగా పాదయాత్ర అనేది కాంగ్రెస్ పార్టీలో నర నరాల్లో ఇముడుకుపోయినటువంటి అంశం.
గాంధీ మహాత్ముని మొదలుకొని మొన్న రాహుల్ గాంధీ వరకు పాదయాత్రల ద్వారానే ఈ దేశాన్ని చదవగలిగినారు, ఈ దేశాన్ని చూడగలిగినారు, ఈ దేశాన్ని సమూలంగా అర్థం చేసుకోగలిగినారు. దాంట్లో భాగంగా రాహుల్ గాంధీ గారు చేసిన భారత్ జోడో యాత్ర ఊరికే భౌగోళికంగా తిరగలే, సామాజిక పరంగా, ప్రాంతాల పరంగా, జిల్లాల పరంగా, వృత్తుల పరంగా, కులాల పరంగా, మతాల పరంగా చదవగలిగినాడు. కాబట్టి భారత్ జోడో యాత్ర ఈ ప్రపంచ చరిత్రలో పుట్టలోకి ఎక్కిందనే మాట కూడా సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వారి ఆదేశం మేరకే ఖర్గే గారు మొన్న ఢిల్లీలో, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, హైదరాబాద్ లో ఉంటే సరిపోదు, ప్రజల్లోకి వెళ్ళాలి. కాంగ్రెస్ పార్టీ అంటే అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజల్లో ఉండే పార్టీ కాబట్టి మీరు ప్రజల్లోకి వెళ్ళాలని ఆదేశాలు ఇస్తే తెలంగాణ కాంగ్రెస్ కమిటీ ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టింది మిత్రులారా. కారణం ఏమిటి? పది కిలోమీటర్లు నడిస్తే సరిపోతా? అది కాదు. ఈ పది కిలోమీటర్ల యాత్రలో చాలా విషయాలు చదవగలుగుతాం మేము. ఈ పది కిలోమీటర్ల యాత్రలో రేపు జరగబోయే సమావేశంలో మా కార్యకర్తలు ఇచ్చేటువంటి సమాచారం, మా కార్యకర్తలు ఇచ్చేటువంటి విలువైనటువంటి ప్రస్తావనలు, ప్రశ్నలు వింటాము. జనంలో ఏం జరుగుతుంది, జనానికి ఇంకేం కావాలి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. మీకు తెలిసి ఈ రాష్ట్రంలో ఆనాడు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఎన్ని యాత్రలు చేశారో చూశారు కదా, ఎన్ని జంగు సర్వేలు చేశారు, కులాల వారిగా, యువకుల వారిగా, మహిళల వారిగా ఎన్ని ఉద్యమాలు చేస్తే అధికారంలోకి వచ్చినా మీరు చూసినారు. ఎప్పుడు ప్రజల్లో ఉండే అలవాటున్నా మేము మళ్ళీ ప్రజల్లో ఉందామని ఆలోచనతో ఇక్కడికి వచ్చినాం. మిత్రులారా, మీ ఆశీర్వాదం వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు తుక్కుగూడలో ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఆనాడు Meenakshi నటరాజన్ గారు, దీపాదాస్ మున్షి గారు, మాణిక్ ఠాకరే గారు, మాణిక్రావు మాణిక్ ఠాగూర్ గారు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మీరు నమ్మినారు కాబట్టే, ఆ ఆరు గ్యారంటీలు నమ్మినారు కాబట్టి మాకు అధికారం ఇచ్చారు. మిత్రులారా, మీ అందరికీ ధన్యవాదములు. ఒక నమ్మకంతో మాకు అధికారం ఇచ్చినారు అంతే కదా. సోనియా గాంధీ గారు ఒక మాట ఇస్తే మాట నిలబెట్టుకుంటున్న నమ్మకంతో మాకు అధికారం ఇచ్చినారు. యువకుడు ఉన్న రాహుల్ రాహుల్ గాంధీ గారు, సీనియర్ నాయకుడైన ఖర్గే గారు తెలంగాణ విషయంలో ఒక ఆలోచన చేస్తా ఉన్నారు కాబట్టి మమ్మల్ని నమ్మినారు. యువకుడుగా ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు మొండిగా ఉంటారు, ఒక మాట ఇస్తే నిలబెట్టుకుంటున్న నమ్మకంతో మాకు అధికారం ఇచ్చినారు. అందుకే మిత్రులారా, మీ నమ్మకాన్ని ఏ కోశాన వమ్ము చేసేది లేదు.
ఎంత కష్టమైనా నష్టమైనా మేమిచ్చిన వాగ్దానం అన్ని అంశాలు పూరించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మీకు తెలియదు కాదు, కేసీఆర్ గారు పదేళ్ల పాలనలో రాష్ట్రాన్ని ఎంత అప్పులో ముంచాడో మీకు తెలియదు కాదు. ఏడున్నర లక్షల అప్పుల కూర్పులో ముంచిపోతే కూడా ఒకటొకటిగా తీర్చుకుంటూ ఎన్ని ఇబ్బందులైనా ఆరు గ్యారెంటీలు ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ప్రభుత్వంలోకి వచ్చిన మొదటిగా ఇచ్చిన ఉచిత బస్సు మొదలుకొని మొన్న ఇచ్చిన సన్న బియ్యాల వరకు, ఇప్పుడు ఇస్తున్న ఇందిరమ్మ ఇళ్ల వరకు, ఇప్పుడు ఇస్తున్న రేషన్ కార్డుల వరకు ప్రతి అంశంలో కాంగ్రెస్ పార్టీ మట్టు మాట నిలబెట్టుకుంటా పోతా ఉంది. పదేళ్లలో పట్టుమని ఇరవై ఐదు వేల కోట్లు విదేశీ రుణం తీసుకురాలి. శ్రీధర్ బాబు గారు IT మినిస్టర్గా రేవంత్ రెడ్డి గారు దావోస్కి వెళ్లి లక్ష ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చినారు. ఎన్ని ఉద్యోగాలు వస్తాయో తెలుసా మిత్రమా మీకు? లక్ష ఎనభై ఐదు వేల కోట్ల పెట్టుబడి విదేశీ పెట్టుబడి వస్తే ఎన్ని ఉద్యోగాలు, ఎన్ని ఎన్ని వేల ఉద్యోగాలు వస్తాయో తెలుసా? ఆ రకంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది. రైతుల విషయంలో కానీ, రైతు కూలీల విషయంలో కానీ, ఆఖరికి నిరుద్యోగుల విషయంలో కానీ పదేళ్ళ అధికారంలో ఉండి వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాల సంఖ్య ఎంత ఎవరికైనా తెలుసా? ఇరవై ఐదు వేలు దాటలే. మేము వచ్చి ఇరవై నెలల్లో ఇచ్చిన ఉద్యోగాల సంఖ్య ఎంత? అరవై ఐదు వేలు. ఇంకా ముప్పై ఐదు వేలు ఇస్తామన్న మాట శ్రీధర్ బాబు గారు చెప్తా ఉన్నారు. లక్ష ఉద్యోగాలు రెండు సంవత్సరాలు ఇచ్చి తీరుతాము. ఇస్తారు కదా బాబు గారు? ఇంకా ముప్పై ఐదు వేల ఉద్యోగాలు మా మాట నిలబెట్టుకుంటామనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. మిత్రుల, కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కుటుంబాల కోసం కాదు, మీకోసం. ఈ రాష్ట్రంలో కుటుంబ పాలనని అంతమొందించాలి, రాష్ట్రాన్ని దోచుకుంటున్న ప్రభుత్వాన్ని వెనక్కు తిప్పాలి అనే ఒక సదుద్దేశంతో మీరు మాకు అధికారం ఇచ్చారు. దాన్ని కట్టబెట్టుకుని మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నెత్తిన పెట్టుకుని ఇంకా మూడేళ్లు పాలన, ప్రభుత్వ పాలన, బంగారు పాలన చేసి మీ అందరి జీవితాల్లో వెలుగు నింపే ప్రయత్నం చేస్తా ఉంది రేవంత్ రెడ్డి గారి సర్కార్ అనే మాట కూడా సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నిరంతరం ప్రజల్లో ఉండి పనిచేస్తా ఉన్నారు. కారణం వాస్తవాలు తెలవాలి. ఈ పాదయాత్ర కూడా వాస్తవాలు తెలియడానికి. ఏ ప్రభుత్వమైనా అక్కడ అక్కడ కొంత లొసుగులు ఉంటాయి. ఆ లొసుగులు కూడా సరిదిద్దే ప్రయత్నంలో భాగంగానే ఇవాళ ఈ పాదయాత్ర చేపట్టామనే మాట కూడా సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఈ దేశానికి దశ దిశ రాహుల్ గాంధీ గారు.
నిస్వార్థంగా నిజాయితీగా ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని తపన పడుతున్నటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు. వారి నాయకత్వంలో మనం పనిచేస్తా ఉన్నాం. డెబ్బై ఏళ్ల అనుభవం ఖర్గే నాయకత్వంలో మనం పనిచేస్తా ఉన్నాం. వారి ఆశయాలకు అనుగుణంగా మీతో కలిసి ముందుకెళ్దామనే ఆలోచనతో ఈ పాదయాత్ర చేపట్టాం మిత్రులారా. సోదర సోదరిమణులు అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్రంలో ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానంలో భాగంగా కామారెడ్డిలో నేనే డిక్లరేషన్ ప్రవేశపెట్టినాను. నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో, నలభై రెండు శాతం రిజర్వేషన్ విద్యా ఉపాధిలో కలగజేస్తూ రెండు బిల్లులు అసెంబ్లీలో పాస్ చేసుకోవడం జరిగింది. ఆనాడు బీజేపీ సభ్యులు అసెంబ్లీలో పాస్ చేసినప్పుడు ఓటేసినాడు. ఇలా ఢిల్లీకి పంపి సుప్రీంకోర్టు సీలింగ్ తీయాలంటే మాత్రం ముఖం చాటేసి కాదే కానంటున్నారు. ఇది బీజేపీ వారికి వెనకబడే తరగతుల ఉన్నటువంటి ప్రేమ అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఊరుకునేది లేదు. రేవంత్ రెడ్డి గారు శపథం తీసుకున్నారు. బీజేపీ ప్రభుత్వం మెడలు వంచైనా పర్వాలే, ఢిల్లీలో కూర్చొని మూడు రోజులు దీక్ష చేసి రిజర్వేషన్ తెచ్చుకుందామనే మాటగా ముందుకు పోతా ఉన్నాం మిత్రులారా. ఐదు రోజులు పాదయాత్ర ముందుగానే ఐదు ఆరు ఏడున ఢిల్లీకి పోదాం, మీరు మిమ్మల్ని కూడా రమ్మాల్సిందిగా కోరుతా ఉన్నాం. తెలంగాణ ప్రజల కోరిక నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అనేది. ఆ రిజర్వేషన్ సాధించుకునేందుకు ముఖ్యమంత్రి నేతృత్వంలో, పిసిసి నాయకత్వంలో, Meenakshi మేడం నేతృత్వంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎంపీసీలు, ఎమ్మెల్యేలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, చైర్మన్లు అందరం కూడా ఢిల్లీకి వెళ్లి కూర్చోవాలనే దృఢ నిశ్చయంతో ఉన్నామని మాట చెప్తా ఉన్నాం. ఆరున జంతర్ మంతర్లో ఢిల్లీ కదిలే విధంగా ప్రతి శాసనసభ్యుడు, ప్రతి శాసన మండలి సభ్యుడు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రి, మేము అందరూ కూడా జంతర్ మంతర్లో ధర్నా చేస్తా ఉన్నాం. కారణం బీజేపీ పార్టీ మనల్ని మోసం చేస్తా ఉంది కాబట్టి రిజర్వేషన్ తెచ్చుకునే ప్రయత్నం చేస్తామనే మాట కూడా మనం చేస్తా ఉన్నాం. ఇరవై మాసాలుగా కష్టపడి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రిజర్వేషన్ నలభై రెండు శాతం తీసుకొస్తే అక్కడ ఒక ఆయన కూతురు నేనే తెచ్చినంటా ఉంది. ఆవిడకి ఏం సంబంధం రిజర్వేషన్లతో? ఒక్క మహిళ కూడా పోయినసారి రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా ఒక మహిళ క్యాబినెట్ లో మంత్రి లేకుంటే అడిగే ముఖం లేని ఆవిడ గారు నేను రిజర్వేషన్, నేను పోరాడితే రిజర్వేషన్ వచ్చిందని గుబ్బా గులాలు పూసుకుంటా ఉంది. నవ్వేస్తా ఉంది మిత్రులారా. అసలు రిజర్వేషన్ ఏంటి, మనం పడ్డ ప్రయాస ఏంటి? ఇరవై రెండు వేలు మేము కానీ, మా మంత్రులు కానీ, మా సురేఖకు కానీ, పొన్నం ప్రభాకర్ కానీ, రెడ్డి అయి ఉండి కూడా ముఖ్యమంత్రి గారు కూడా బీసీల కోసం వెన్నుదన్నుగా నిలబెడితే మేము తీసుకొచ్చి మేము సంబరాలు చేసుకోలేదు, కానీ వాళ్ళు కలర్లు పూసుకొని సంబరాలు చేసుకుంటా ఉన్నారు.
వర్గీకరణ ఎంత దమ్ముంటే చేయాలండి. సుప్రీంకోర్టు రూలింగ్ ఇచ్చిన మరుక్షణమే రెండు వర్గాల్ని ఒప్పించి మెప్పించి వర్గీకరణ వర్గీకరణ చేయడం జరిగింది. రెండు వర్గాల్ని ఒప్పించమంటే మాషామాషి కాదు. ముఖ్యమంత్రి గారు మంత్రులు అందరిని ఒప్పించి మెప్పించి సజావుగా చేయడం జరిగింది. అదే కాదు మిత్రమా, సోదర సోదరుని చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ అంటే అకుంఠిత దీక్ష కలిగిన పార్టీ. ఇట్లే మాటిచ్చి ఖర్చీఫ్ లాగా వదిలేసే పార్టీ కాదు. దానికి కారణంగానే సోనియా గాంధీ గారు మాటిచ్చారు కాబట్టి తెలంగాణ ఇచ్చినారు. రాహుల్ గాంధీ ఖర్గే గారు మాటిచ్చినారు కాబట్టి ఆరు గ్యారెంటీలు ఇస్తా ఉన్నాము. రేపు కూడా అదే, ఈ మూడు సంవత్సరాలు కూడా మీ ఆకాంక్షల మేరకు, మీ కోరికల మేరకు మీరు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ప్రభుత్వం నడుస్తుంది. ఇది మీ ప్రభుత్వము, ఇది మీరు ఎన్నుకున్న ప్రభుత్వము, ఇది మీకోసం ఎన్నుకోబడిన ప్రభుత్వం. ఇది ఇది రాహుల్ గాంధీ ఖర్గే నేతృత్వం నడుస్తున్న ప్రభుత్వం. మా మీద ఎప్పటికప్పుడు ఆశీర్వాదం ఇస్తూనే ప్రజలకు అనుగుణంగా పనిచేయని చెప్పేటువంటి నాయకుడు ఖర్గే గారు. ప్రజల్ని నొప్పించకుండా వారి ఆచరణ మేరకు పనిచేయండి అని చెప్పే నాయకుడు మాకు రాహుల్ గాంధీ గారు. పుష్కలంగా ఆశీర్వాదం ఇచ్చే సోనియా గాంధీ గారు. వారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ఆశలు ఆకాంక్షల మేరకు పనిచేస్తుంది. కొందరు అంటా ఉన్నారు స్థానిక సంస్థలో ఉండి పాదయాత్ర అని. అవసరం లేదు మిత్రులారా, స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ గెలవదా? రేపు గెలుస్తుంది కదా. దానికోసం కాదు మిత్రమా, మీతో మమేకం కావాలి, మీతో కష్ట సుఖాలు పంచుకోవాలి, వస్తున్న ఫలాల గురించి తెలుసుకోవాలి, మీకు అందుతున్న ఫలాల గురించి తెలుసుకోవాలి. సన్నబియ్య కార్యక్రమం ఆషామాషి కార్యక్రమమా? ఒక తలకి ఆరు కిలోల చొప్పున మేము తింటున్న బియ్యము మీరు తింటున్న బియ్యం ఒకటే కదా. ఎంత గొప్ప స్కీమ్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మన సోదరి మన ఉచితంగా బస్సులో ప్రయాణం చేస్తా ఉన్నారు. దేశంలో కర్ణాటక, తెలంగాణ మినహా ఎక్కడా లేదు ఈ స్కీము. రుణమాఫీ చేయగలిగినాం, రైతు భరోసా ఇవ్వగలుగుతున్నాము. మనం కోరుకున్న తెలంగాణ దేనికోసం? ఉద్యోగాల కోసం కదా. ఆ ఉద్యోగాలు అరవై అరవై ఐదు వేలు ఇవ్వగలిగినాం, ఇంకా ముప్పై ఐదు వేలు ఇస్తామని చెప్తా ఉన్నాం. ఇస్తామనే మాట కేసీఆర్ మాట కాదు ఇది. ప్రతి ఎలక్షన్ ఏం చెప్పిండు? బై ఎలక్షన్ రాగానే నిరుద్యోగ భృతిస్తా, బై ఎలక్షన్ రాగానే రైతు బంధిస్తా, దళిత బంధిస్తా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా. ఎన్ని ఇచ్చిందమ్మా మనకి? ఈ పరిగిలో పదేళ్ల కాలంలో ఎవరికన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా?
మూడు ఎకరాల భూమి ఇచ్చిండా? ప్రభుత్వ ఉద్యోగం మీ ఇళ్ళలో ఒకరు వచ్చినాయా? ఉన్న భూములు లాక్కుంది కూడా హైదరాబాద్ లో వేల ఎకరాలు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు కుటుంబం అమ్ముకునేశారు. చౌక ధరకి ప్రైవేట్ సంస్థలు కట్టబెట్టేశారు. మన భవిష్యత్ తరాల కోసం ఉంచిపోయినటువంటి భూములు, ఆనాడు నిజాం ప్రభు వదిలిపోయిన భూములు, లక్షల కోట్ల విలువ చేసే భూములు అప్పనంగా ప్రైవేట్ సంస్థలకు అమ్మేస్తున్నారు. వాళ్ళ నూకలు చెల్లని మిత్రులారా, బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఉండదు కాక ఉండదు. శపథబద్ధంగా మీ మీద నమ్మకంతో చెప్తా ఉన్నాను. వచ్చేది కాంగ్రెసే, మీతో ఉండేది కాంగ్రెసే, మీ కష్ట సుఖాలు పాలు పంచుకునేది కాంగ్రెసే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము నిరంతరం మీకోసమే పనిచేస్తామన్నమాట ఈ పాదయాత్ర సాక్షిగా చెబుతూ మీ అందరికి కూడా ఇక్కడికి వచ్చి మా పాదయాత్రలో పాలు పంచుకొని మా అందరిని ఆశీర్వదించినందుకు పరిగి రంగారెడ్డి ఉమ్మారెడ్డి రంగారెడ్డి జిల్లా నుంచి వచ్చిన మిత్రులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, నిన్న ముఖ్యమంత్రి కలిసినప్పుడు పాదయాత్ర నా అభినందనలు కూడా తెలియజేస్తున్నా చెప్పినందుకు వారి ద్వారా కూడా వారి అభినందనలు కూడా తెలియజేస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటా ఉన్నాను. రామ్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర మొదలు ఎక్కడ పెట్టాలన్నప్పుడు తక్కువ యాదకొచ్చింది రామ్మోహన్ రెడ్డి గారు నాకు. రెండు సార్లు మంచి ప్రజాబలంతో గెలిచిన నాయకుడిగా, మీ అందరితో సత్సంబంధం నాయకుడిగా ఇక్కడ పాదయాత్ర మొదలు పెడితే మొదటి పాదయాత్ర విజయవంతమైన నమ్మకంతో రామ్మోహన్ రెడ్డి గారికి బాధ్యత అప్పచెప్పడం జరిగింది. ఈ యాత్ర నిరంతరం సాగుద్ది. ఈ యాత్ర స్థానిక సంస్థల ఎన్నికల కోసమో ఇంకేస్ కోసమో కాదు. వచ్చే మూడేళ్లు ఏదో ఒక రకంలో కాంగ్రెస్ పార్టీ సొంతమైన పాదయాత్రలు ఈ రాష్ట్రంలో జరుగుతాయి జరుగుతాయి అన్నమాట ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ నుంచి సెలవు తీసుకుంటా ఉన్నాం. జై హింద్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. Thank you.
మన తెలంగాణ రథసారథి మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి మన పరిగి నియోజకవర్గానికి ఈ జనహిత పాదయాత్రకు అవకాశం కల్పించినందుకు వారికి మనసారా అభినందనలు తెలియజేస్తూ మన మాజీ పార్లమెంట్ సభ్యులు గడ్డం రంజిత్ రెడ్డి గారిని వందన సమర్పణ చేయాల్సిందిగా కోరుతున్నాను.
రంజిత్ రెడ్డి గారు ముందుకు రావాలి, మీరు అనుకుంటే నేను మర్చిపోయాను. నరసింహారెడ్డి గారు, నరసింహారెడ్డి గారు మీ అందరికీ నమస్కారం చెప్తారు. ఊరికే నమస్కారాలు చెప్తారు.
ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లో దళిత బలహీన బడుగు వర్గాల ఆత్మగౌరవం పెంచే విధంగా ఈ కార్యక్రమాన్ని పెద్దలు మన పిసిసి అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా పెద్దలు మన ఇన్ఛార్జి Meenakshi నటరాజన్ గారి ఆధ్వర్యంలో, మన మంత్రివర్యులు ఇన్ఛార్జి శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మంత్రివర్యులు కొండా సురేఖ గారు, అదేవిధంగా రంజిత్ రెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు, ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గారు రామరెడ్డి గారు, మధుయాస్కి గారు, రంగారెడ్డి ఉమ్మడి జిల్లా నుంచి వచ్చిన ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకులకు కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్!
మా మా సోదరుడు మధు యాష్ గారు ఈ పాదలో పాదయాత్రలో పాల్గొన్నారు. వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు రంజిత్ రెడ్డి గారిని వందనం సమర్పణ చేయాల్సింది.
అందరికీ నమస్కారం. జై కాంగ్రెస్. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రతి గల్లీ గల్లీ తీసుకెళ్లాలి. మనను దిశానిర్దేశం చేస్తూ ఇక్కడ తీసుకొచ్చిన Meenakshi నటరాజన్ గారికి, మన పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మంత్రివర్యులు మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, కొండా సురేఖ అక్కకు, మన స్థానిక ఎమ్మెల్యే గారికి రామ్మోహన్ రెడ్డి గారికి, మనోహర్ రెడ్డి గారికి,
నారాయణ రెడ్డి
నరసింహారెడ్డి గారికి, నారాయణ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్గా ఉన్న రాజ్ ఠాకూర్ గారికి, పర్ణికారెడ్డి గారికి, శంకర్ నాయక్ గారికి, ప్రతి ఒక్కరికి అన్న అన్నిటికంటే ఎక్కువ ఇక్కడికి వచ్చిన మన కార్యకర్తలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇలానే కొనసాగాలని చెప్పి
మీడియా మీడియా మిత్రులు
మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇలా పోలీస్ పోలీస్ సిబ్బంది కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరం ఇట్లనే చేయి చేయి కలుపుకుంటూ మనం చేసే సంక్షేమ పథకాలు ప్రతి గల్లీ గల్లీ తీసుకెళ్లాలని అందరినీ కోరుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
హైదరాబాద్ హైదరాబాద్ నుంచి కూడా మీడియా మిత్రులు వచ్చేసినారు. వారికి కూడా ధన్యవాదములు. పోయేటప్పుడు జాగ్రత్తగా పోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you thank you.